Hello viewers, welcome to my channel. Uppena లాంటి సెన్సేషనల్ మూవీతో అరంగేట్రంలోనే తెలుగులో భారీ విజయాన్ని అందుకుంది కన్నడ అమ్మాయి Kriti Shetty. ఆమె నటించిన రెండో చిత్రం శ్యామ్ సింగరాయ్ కూడా మంచి విజయాన్నే సాధించింది. ఇక ఆ తర్వాత వచ్చిన బంగారాజు పర్వాలేదనిపించింది. కానీ ఆ తర్వాత ఆమెకు అస్సలు కలిసి రాలేదు. వరుస పరాజయాలు వెంటాడాయి. The warrior, ఆ అమ్మాయి గురించి మీకు చెప్పాలి, మాచర్ల నియోజకవర్గం, కస్టడీ ఇలా ఆమె చివరి చిత్రాలన్నీ నిరాశపరిచాయి. దీంతో కెరీర్లో గ్యాప్ తప్పలేదు. ఈ మధ్య మనమే అనే సినిమాతో రీఎంట్రీ ఇచ్చింది. కానీ అది కూడా ఆమెకు నిరాశనే మిగిల్చింది. ఇక ఇటు తెలుగులో కలిసిరాక అటు తమిళంలోనూ తొలి చిత్రం కస్టడీ నిరాశపరచడంతో కెరీర్ బాగా డౌన్ అయిపోయే పరిస్థితి తలెత్తింది. ఇలాంటి టైంలో కృతి మలయాళంలోకి ఎంట్రీ ఇచ్చింది. మలయాళంలో ప్రస్తుతం రైజింగ్ స్టార్లలో ఒకడైన Tovino Thomas సరసన కృతి నటించిన సినిమా A R M. చారిత్రక నేపథ్యంతో తెరకెక్కిన ఈ సినిమా గత గురువారమే ప్రేక్షకుల ముందుకు వచ్చింది. పాన్ ఇండియా స్థాయిలో ఈ మూవీని రిలీజ్ చేశారు. కానీ వేరే భాషల్లో పెద్దగా ప్రభావం చూపలేదు. మలయాళంలో మాత్రం ఈ సినిమా సూపర్ హిట్ టాక్తో బంపర్ ఓపెనింగ్స్ తెచ్చుకుంది. వీకెండ్లోనే 50 కోట్ల క్లబ్లోకి అడుగుపెట్టింది. ఆ తర్వాత కూడా స్ట్రాంగ్ రన్తో నడుస్తోంది. ఇక A R M Tovino Thomas స్టార్ పవర్ని మరోసారి ఈ సినిమా రుజువు చేసింది. వరుస పరాజయాలతో సతమతమవుతున్న కృతికి ఈ సినిమా పెద్ద ఊరట అనడంలో సందేహం లేదు. సినిమాలో తన పాత్ర కూడా ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది. ఈ మూవీ తర్వాత కృతి మలయాళంలో బిజీ అయ్యే అవకాశాలున్నాయి. ఈ చిత్రాన్ని ప్రముఖ తెలుగు నిర్మాణ సంస్థ Mythri Movie Makers ప్రొడ్యూస్ చేయడం విశేషం. వారికి కూడా మలయాళంలో మంచి ఆరంభాన్ని ఇచ్చింది A R M మూవీ. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.